జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గెలిస్తే ఫ్రీ కేబుల్, జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఫ్రీ ఫ్రీ అంటూ వెలిసిన కాంగ్రెస్ నేతల బ్యానర్లు. ఏందట, ఏమిస్తాడో తెలుసా మిత్రులారా? డిటిహెచ్ కేబుల్ టీవీ బిల్లులు లేకుండా ఫ్రీగా సరఫరా చేస్తామని ఊర్లల్లా వినిపించే డైలాగులన్నీ జూబ్లీహిల్స్ లో వినిపిస్తున్నాయి. ఇలా కాంగ్రెస్ పార్టీకి ఇది జీవన్మరణ పోరాటం. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి ఇది జీవన్మరణ పోరాటం కాబట్టి రేవంత్ రెడ్డి ప్రతి ఓటరికి పదివేల రూపాయలైనా ఇస్తాడు ఇప్పుడు. లేదంటే ఆయన అంతా ఆయన పాలనకు జనం అసహించుకుంటారన్న ఒక ఫీల్ వస్తుంది. కాబట్టి అక్రమంగా సంపాదించిన పైసలతోటి, బీజేపీ అండతోటి, కాంగ్రెస్ ఫుల్ ఫ్రీడమ్ ఇచ్చింది దోసుకోమని చెప్పినటువంటి ఆ ధైర్యంతో జూబ్లీహిల్స్ లో ఓటర్కు పదివేల రూపాయలు ఇవ్వడానికి కూడా సిద్ధమైండు రేవంత్ రెడ్డి. అందులో భాగంగానే ఆల్ ఫ్రీ ప్రోగ్రామ్స్ స్టార్ట్ అయినాయి. ఆల్ ఫ్రీ ప్రోగ్రామ్స్ ఫ్లెక్సీల రూపంలో స్టార్ట్ అయిపోయింది. మిత్రులారా ఆలోచన చేయండి, ఏ విధంగానైనా రఘునందన్ అంటుండే అప్పట్లో తల్లికి పిల్లను, పిల్లకు తల్లిని ఇట్లా దూరం చేసైనా సరే ఓట్లేపిస్తా, వాడు గెలిచినోడు సికందర్ అన్నట్టు ఆ బీజేపీ కాంగ్రెస్ కలిసి ఆల్ ఫ్రీ పేరు మీద రేవంత్ రెడ్డి ఆడిస్తున్న డ్రామాలో ఇదంతా భాగం. దయచేసి జూబ్లీహిల్స్ ప్రజలారా ఒక్కసారి ఆలోచన చేయండి. రాష్ట్రంలో తెలంగాణ ఆగమైతుంది. మీ జూబ్లీహిల్స్ ప్రజలు రాష్ట్రాన్ని చూసి ఎవరి పాలన అయితే బాగుందో ఆలోచన చేసి మీరు ఓట్లేయండి. వాళ్ళు పదివేలు ఇస్తే ఇంకొక వెయ్యి ఎక్కువ అడిగి మరీ తీసుకోండి, కానీ ఈ రాష్ట్రానికి అన్యాయం చేస్తున్న కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పండి అని అడుగుతున్నా. తెలంగాణ ప్రజలు జరుగుతున్నటువంటి చిన్న పిల్లలకు అన్నం పెట్టే తెలివి లేదు. పిల్లలు చచ్చిపోతుంటే మాట్లాడే మొగోడు లేడు. కాళేశ్వరం మీద విషం చిమ్మిన సన్నాసులంతా పదవులతోటి ఎమ్మెల్సీ పదవుల పేరుతో వాళ్ళ పెదవులు మోసుకున్నారు. దయచేసి అర్థం చేసుకోండి.